కింద పట్ట వల్ల డబ్బులు బాతాగులు ఉంటాయి ట్యాక్సీ పిలుస్తాను వద్దు బాబు వద్దు అర్జెంట్ గా నాకు పని చేసి పెట్టండి చెప్పండి నా కాలికి దెబ్బ తగిలింది నేను ట్యాక్సీలో వెళ్ళిన అవతల నాలుగు ఫర్రాంగులు నడవాలి తచ్చి నీకు కడుపును కొడతాను ఈ డబ్బు ఓడతానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు సారీ సార్ మీరు అలాంటి హాడు పని మీద ఉన్నాను మిస్టర్ మీరు ఏమి అనుకోరంటే ఈ డబ్బు బాబు అనుకుంటున్నారు ఇందులోనే ఉంది బాబు మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను అబ్బా వన్ సెకండ్ సోమ నస్టర్ ఆయన చేసి పొరపడే మీరు చేస్తున్నారు డబ్బుల పైపులు పట్టుకున్నట్లా మరి ఎలా తీసుకోమంటారు ఆ అలా అడిగరు బాగుంది ఆమీదర్ హ్యాంగర్ చిట్న ఇదిగో బాబు ఇదిగో ఇదిగో డబ్బులు డబ్బాల మీ దగ్గర మీ డబ్బా ఏముంది జాగ్రత్తగా ఉంది ఇవ్వల మసారు రోజుసలా అసలు బాగుండదు ఆ ఇలా ఇలా చుట్టి ఇలాగా పెట్టి ఇలా రిటర్న్ అనుకోండి మీ డబ్బు చాలా సేఫ్ ఉంటుంది సరే ఇవ్వండి ఇంకా అది ఇప్పుడు మన అందరి అది వెరీ గుడ్ ఇటు వెళ్ళండి అట దొంగకి కేకలు దొరికిన బంగారం ఏమి ఎంత వస్తే పెట్టుబడి లేని వ్యాపారం కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావారా అర్ధ రూపాయి కోసం ఆరది తన శీలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను